రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి aasara pension వాహులకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 58 లక్షల మంది aasara pension వాహులు మూడు అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఆగస్టు నెల ఆసరా పెన్షన్ల పైన మూడు అదిరిపోయే శుభవార్తలు రేపటి నుండే పంపిణీ ప్రారంభం. ఇక్కడికి వెళ్ళి తెచ్చుకోండి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. అదేవిధంగా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో 58 లక్షల మంది aasara pension వాహులకు చేరుతుంది. అదేవిధంగా వీడియోని బంధుమిత్రులకు షేర్ చేయండి. తద్వారా వారందరూ కూడా దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుంటారు. అదేవిధంగా మీకు ఉన్న సందేహాలను కామెంట్ రూపంలో తెలియపరచడం వల్ల ఎవరైనా రిప్లై ఇచ్చే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రజా సంక్షేమ పథకంలో భాగం అయ్యే అవకాశం అయితే లేకపోలేదు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఎన్నికల హామీలో భాగంగా 2016 రూపాయల నుంచి 4016 రూపాయలకు, 4016 రూపాయల నుంచి 6016 రూపాయలకు పెంచుతామని చెప్పిన సీఎం అభ్యర్థిగా ఉన్న రేవంత్ అన్న అధికారాన్ని చేజిక్కించుకొని 250 పైచిలుకు రోజులవుతున్నా 2016 రూపాయలను 4016 రూపాయలకు, 4016 రూపాయలను 6016 రూపాయలకు ఇంకా మార్చలేదు. ఇలాంటి తరుణంలో 50 లక్షల మంది aasara pension వాహుల చేత తీవ్ర వ్యతిరేకత ఎదురవుతున్న వేళ సీఎం అభ్యర్థి రేవంత్ రెడ్డి గారు వినూత్న ఆలోచనలు చేయడం అయితే జరుగుతుంది. కొత్తగా ఆసరా పెన్షన్లను పెంచితే 22,000 కోట్ల రూపాయలు కావాలట. ఈ 22,000 కోట్ల రూపాయలను ప్రభుత్వం బాండ్ల నుంచి స్వీకరించి బాండ్లను అమ్మకాల ద్వారా స్వీకరించాలని రాష్ట్ర ప్రభుత్వం అధికారులనైతే సూచించింది. అయితే ఇదంతా బాగానే ఉంది. మరి ఆసరా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఎప్పుడు జరుగుతుంది? మరి మూడు శుభవార్తలు అయితే ఏంటి? మొట్టమొదటిసారిగా ఈ ఆగస్టు నెల ఆసరా పెన్షన్లు 2016 రూపాయలు, 4016 రూపాయలు మాత్రం యథావిధిగా సేమ్ పోస్ట్ ఆఫీస్లోనే ఈ నెల 22 నుంచి 30 వరకు ప్రారంభమైతే కాబోతుంది. అయితే మరి మిగతా మూడు శుభవార్తలు చూసుకుంటే, ఒక శుభవార్త, రేషన్ కార్డులో రేషన్ బియ్యం లేపే విధంగానే రాష్ట్రంలో ఎక్కడ ఉన్న ఆసరా పెన్షన్లకు ఒక తంబు పెట్టుకొని తీసుకునే అవకాశాన్ని, వెసులుబాటుని కల్పిస్తూ ఉందని ప్రభుత్వం పెరిగిన ఆసరా పెన్షన్ల పైన. ఈ పెరిగిన ఆసరా పెన్షన్ల యొక్క లిస్టులను ఈ ఆగస్టు చివరి వల్ల తీసుకొని వచ్చి సెప్టెంబర్ మాసం నుంచి పెరిగిన కొత్త ఆసరా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉండబోతుంది. అయితే ఇలాంటి తరుణంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది. ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ల కోసం వేచి చూస్తున్నారో వారందరికీ ఈ మూడు శుభవార్తలు అయితే చెప్పుకోవచ్చు. మొట్టమొదటిది, ఎక్కడున్న రేషన్ అయితే తీసుకోవచ్చు. రెండవది వచ్చేసి తంబు ఇంప్రెషన్ చాలామందికి సరిగ్గా రావడం లేదు, వాళ్ళందరికీ కూడా ఫేస్తోనే డబ్బుల పంపిణీ కార్యక్రమం ఇచ్చే వెసులుబాటు ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. మూడవది వచ్చేసి ఈ ఆసరా పెన్షన్లను పోస్ట్ ఆఫీస్లో కాకుండా బ్యాంకుల్లో ప్రభుత్వం 1 నుంచి 7వ తారీఖు మధ్యన జమ చేయాలని ఆలోచిస్తూ ఉంది. ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే తెలంగాణ ఆసరా పెన్షన్ వాహులకు కూడా మొదటి వారంలోనే జీతాల పంపిణీ మాదిరిగా బ్యాంకు ఖాతాల్లోనే డబ్బుల పంపిణీ కార్యక్రమం చేయడానికి ఆలోచిస్తూ ఉంది. దానికి గల కారణం అనేక మంది వికలాంగులు కూడా లైన్లో క్యూలో నిలబడడానికి అస్తవ్యసలు పడుతున్నారని ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవడం వల్ల ప్రభుత్వం సానుకూలంగా స్పందించి బ్యాంక్ అకౌంట్లలో జమ చేస్తూ ఉన్నదని చెప్పడం జరుగుతుంది.
ఇలాంటి తరుణంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం aasara pension వాహులను ఈ విధంగా పక్కకు పెడితే, aasara pension బాహులు తన వైఖరిని వెల్లడిస్తే రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రభుత్వానికి పెద్ద దెబ్బ పడే అవకాశం అయితే ఉంది. ఇది ఇలా ఉండగా రైతు రుణమాఫీకి సంబంధించి 2 లక్షల లిస్టు ఈరోజే విడుదల కాబోతా ఉంది. రైతు బంధుకు సంబంధించి 7,500 రూపాయలు, రైతు భరోసాకు సంబంధించి 7,500 రూపాయల పంపిణీ కార్యక్రమం మొదలు పెడతామని పేర్కొన్నారు. దళిత బంధు 2 లక్షల రూపాయల చెక్కును కూడా అతి త్వరలోనే రెండవ విడత ఇవ్వాలని కూడా పేర్కొనడం జరిగింది. 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ యొక్క డబ్బుల రీఫండ్ అనేది బ్యాంక్ ఖాతాలో పడుతున్నాయని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 1,70,00,000 మంది మహిళా సోదరి సోదరీమణులకు 2,500 రూపాయల పంపిణీ కార్యక్రమం అతి త్వరలో చేపట్టబోతుందని మనకి మంత్రివర్యులు సీఎం రేవంత్ రెడ్డితో పాటు మనకు సీతక్క గారు కూడా పేర్కొనడం జరిగింది. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఆశలతోటి ఏర్పరచుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల యొక్క మన్ననను మన్నించి ప్రజాప్రభుత్వంగా పేరుగాంచి ప్రభుత్వం ప్రజల యొక్క సమస్యలపైన దృష్టి పెట్టి దృష్టి సారించి ప్రభుత్వం ఈ ప్రజల యొక్క సమస్యలను తీర్చి aasara pension వాళ్ళకు అతి త్వరలో పెన్షన్లను ఇవ్వాలని కోరుకుందాం. అభయహస్తంలో ఉన్న 6 హామీలను పూర్తిగా ఏకవిధంగానే మాఫీ చేసి ప్రతి ఒక్కరికి ప్రజల నుంచి మన్నన పొందాలని కోరుకుందాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ సంక్షోభం ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. బీజేపీ, బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలు పోటీ పోటీన విమర్శలకు దిగుతున్నాయి. కేటీఆర్ గారి పైన అయితే ఏకంగా కేసులే పెట్టే విధంగా ప్రభుత్వం తన వైఖరిని కొనసాగిస్తూ ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.